బాబాయ్, నీ పేరు?
వెంకటేశ్వరరావు.
ఏం చేస్తుంటావు?
పనికి వెళ్తున్నామా?
టాపీ పని చేస్తుంటావు. ఏం బాబాయ్, ఈ 5 సంవత్సరాల్లో జగన్ గవర్నమెంట్ ఎట్లా ఉంది మీకు?
ఏం లేదు, వచ్చి అత పట్టుకొని అడుక్కోవటమే.
ఎందుకు?
ఎందుకంటే ఇసుక కూలి పనివాడికి ఇసుక అన్యాయం చేశాడు. మళ్ళీ ఓట్లు ఏమని మళ్ళీ వస్తున్నాడు. మళ్ళీ ఏమంటే ఏమేస్తారు ఓట్లు? ఏమేసేది లేదు, వాళ్ళు పెట్టేది లేదు, వీళ్ళు పెట్టేది లేదు.
సరే, మరి రేపు మీ మంగళగిరి నియోజకవర్గం నుంచి లోకేష్ పోటీలో దిగుతున్నాడు కదా, ఏంటి లోకేష్ పరిస్థితి ఏంటి?
లోకేష్ పరిస్థితి ఏంది? ఏం న్యాయం చేయమంటున్నాడు, ఏం చేస్తాడో ఏమో, అలాంటి పరిస్థితి ఎలా ఉంది.
అంటే రేపు అసలు ఎవరు గెలిచే అవకాశం ఉంది ఇక్కడ?
లోకేషే.
లోకేష్. అసలు ఏంటి బాబా మీ నియోజకవర్గంలో ప్రధానంగా ఉన్న సమస్యలు ఏంటి మీకు?
సమస్యలు ఏమున్నా కూలి చేసిన వాడికి మరి ఇసుక లేకపోతే ఏం పని చేస్తాం? 5 సంవత్సరాల నుంచి బాధపడుతున్నాం. అప్పుడు బాధ ఇది బాధ ఎత్తడం జరిగింది. సరిగా ఒక రోజు ఉంటే ఒక రోజు లేదు, అది పరిస్థితి. ఇంకేం లేదు, అంతే.
మరి ఇప్పుడు ఇటు టీడీపీ కొన్ని హామీలు ఇస్తుంది, వైసీపీ కొన్ని హామీలు ఇస్తుంది కదా, ఏంటి ఎవరి హామీల పైన మీ అభిప్రాయం ఏంటి?
వాళ్ళు పెట్టి ఇచ్చింది లేదు రూపాయి, వీళ్ళు ఇచ్చింది లేదు. మన చాకిరి మనకు తప్పదు. అది ఆడు పెట్టేది, ఈడు పెట్టేది లేదు. జగనన్న పెట్టడు, నారా లోకేష్ కూడా పెట్టడు. ఎవరైతే మనకి పరిపాలన చేస్తాడో ఆ పొజిషన్లో మంచిగా చూసుకుని ఎటు ఉంటే అటు వేసేస్తాం.
సరే, రేపు వ్యక్తిగతంగా మీరు ఎవరికి సపోర్ట్ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
సపోర్ట్ చేస్తే నారా లోకేష్ చేస్తే సపోర్ట్ బాగుంటుంది.